హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం సోమావతి అమావాస్య అంటే ఏమిటి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చేయాలి, అసలు ఎందుకు చేయాలి, ఏ మాసంలో ఈ అమావాస్య అనేది వస్తుంది అన్నీ చూసేద్దాం. శివునికి సోమవారం అంటే చాలా ఇష్టమన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే అమావాస్య నాడు ఆయనను పూజిస్తే అలాగే అభిషేకాలు కూడా విశేష ఫలితం లభిస్తుందని చెబుతూ ఉంటారు పెద్దలు. ఇక ఆ సోమవారము అమావాస్య కలిసి వచ్చే రోజే సోమావతి అమావాస్య. అలాగే శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజని చెబుతూ ఉంటారు. మరి ఆ రోజు వెనుక ఉన్న రహస్యం అది ఒక కథ రూపంలో వినేద్దాం. అలాగే ఆ రోజు ఏం చేయాలో పెద్దలు చెప్తున్న మాటల్లో వినేద్దాం. కథ ప్రారంభించేద్దామా? దక్షయజ్ఞం కథ అందరికీ తెలిసిందే. తన అల్లుడైన శివుని అవమానించేందుకు దక్షుడు ఈ యజ్ఞాన్ని తలపెడతారు. అక్కడ తనకి చోటు లేదని శివుడు వినకుండా శివుని భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్తుంది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెను అవమానించ అవమానిస్తారు. ఆ అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి తనని తాను దహించి వేసుకుంటుంది. సతీదేవి మరణ వార్త విన్న శివుడు ఆగ్రహించి తాండవంతో తన వెంట్రుకతో వీరభద్రుణ్ణి సృష్టిస్తారు. ప్రమాద గణాలతో పాటుగా ఆ వీరభద్రుడు దక్షుని మీదకు దాడి చేస్తాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరికీ చావచితక బాదుతాడు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఒకరు. చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడల్లుడు అయినా అయినా శివుని శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు అతనికి తగిన శాస్తి అనుభవిస్తారు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తట్టుకోలేక తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమేశ్వరుని వేడుకుంటాడు. చంద్రుని బాధను చూసి భోళాశంకరుడు మనసు కరిగిపోతుంది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి తిథి కూడా ఉన్నది. ఆ రోజు కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుణ్ణి ఆరోగ్యవంతుడవుతాడని అభయమిచ్చాడు. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసిన రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుండి విముక్తుడయ్యాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమావతి అమావాస్య పేరుతో పిలవడం జరుగుతోంది.
సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం ఉంది. ఆ చంద్రుని ధరిస్తాడు కాబట్టి శివుని కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు. సోమావతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే విశిష్టమైన ఫలితం లభిస్తుందని చెబుతారు. ఇందుకోసం తలారా స్నానం చేసి శివుని పంచామృతాలతోనూ జలంతోనూ అభిషేకించమని సూచిస్తారు. ఇలా అభిషేకించిన శివుని బిల్వపత్రాలతో పూజించి శివస్తోత్రాలు కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. ఈ పూజ పంచారామాల్లో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశిష్టమైన ఫలితం ఇస్తుందని, ఏది కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతో అయినా ఈ రోజుని గడపమని చెబుతారు పెద్దలు.